ఇది హంగేరీ దేశానికి చెందిన ఒక వ్యక్తి కథ. తన దేశం కోసం ఒలింపిక్ బంగారు పతకం గెలవాలనేదే అతని జీవితంలో ఏకైక లక్ష్యం. అప్పటికే అతను జాతీయ ఛాంపియన్. క్రమశిక్షణ, గౌరవం మరియు లక్ష్యంపై చెక్కుచెదరని దృష్టితో ఉండేవాడు. ఒలింపిక్స్ అతని తదుపరి లక్ష్యం. అతను ఒక సైనికుడు కూడా. ఒకరోజు శిక్షణ సమయంలో అతని చేతిలో గ్రెనేడ్ పేలింది. ఆ దుర్ఘటనలో అతని కుడి చేయి పోయింది. జీవితమంతా దానితోనే శిక్షణ పొందాడు. ఆ చేయి పోయింది. ఒక్క క్షణంలో అతని జీవితం మారిపోయింది. ప్రజలు ఇక అంతా ముగిసింది అన్నారు. అతని కెరీరు, అతని కల అన్నీ నాశనమయ్యాయి అన్నారు. కానీ అతను బాధపడలేదు, కోపగించుకోలేదు, ఫిర్యాదులు చేయలేదు. కేవలం ఎవరికీ కనపడకుండా వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం తర్వాత అతను జాతీయ ఛాంపియన్షిప్లో కనిపించాడు. అందరూ అతన్ని మర్యాదగా పలకరించి, చూడటానికి వచ్చారా, చాలా సంతోషం అన్నారు. అతను నవ్వి, నేను చూడటానికి రాలేదు, పోటీ చేయటానికి వచ్చాను అన్నాడు. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇంతలో అతను వేదికపైకి వచ్చి తన ఎడమ చేతితో తుపాకీ ఎత్తి కాల్చి గెలిచాడు. కానీ అతని కల ఒలింపిక్ గేమ్స్ ఇంకా నెరవేరలేదు. ఎందుకంటే ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. తర్వాతి రెండు ఒలింపిక్స్ గేమ్స్ రద్దయ్యాయి. అతను పది సంవత్సరాలు వేచి ఉన్నాడు, నిశ్శబ్దంగా, ఓపికగా, లక్ష్యంపై దృష్టి పెట్టి. చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అతను ఒలింపిక్ వేదికపైకి నడిచాడు. ఎలాంటి ఆర్భాటం లేదు, ప్రసంగాలు లేవు, కేవలం శాంతమైన పట్టుదల. అతను బంగారు పతకం గెలిచాడు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకే మరొక బంగారు పతకం గెలిచాడు. తన కష్టం ఎంత ఉందో అతను ఎప్పుడూ ప్రపంచానికి చెప్పలేదు. అతను కేవలం తన పని తాను చేసుకున్నాడు. సానుభూతిని అడగలేదు. కానీ ఒక గొప్ప చరిత్రను సృష్టించాడు. అతని పేరు కరోలి టకాక్స్. తన షూటింగ్ చేయిని కోల్పోయి కూడా రెండుసార్లు ఒలింపిక్ ఛాంపియన్గా నిలిచిన వ్యక్తి కేవలం ప్రతిభతో కాదు, ఓపిక, నమ్మకం మరియు పట్టుదలతో. ప్రపంచం చూస్తున్నప్పుడు శిక్షణ చేయడం సులభం, కానీ ఛాంపియన్లు నిశ్శబ్దంగా పట్టుదలతో రూపొందుతారు. మిమ్మల్ని పనికిరాని వారుగా పక్కన పెడితే అది మంచిదే. ఇప్పుడు మీరు ఎవరికీ జవాబు చెప్పనవసరం లేదు. కేవలం ఫలితాలను చూపించండి. ప్రతిభ రేసును ప్రారంభిస్తుంది, కానీ సాధించాలనే తపన దాన్ని ముగిస్తుంది. మీ దగ్గర ఏమీ లేదు అని బాధపడటం మానేయండి. మీ దగ్గర ఏమి ఉందో దానితో పనిచేయటం మొదలుపెట్టండి.